తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి అయితే భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మన గురువారం వరకు అయితే పది జిల్లాల్లోనే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదు కాగా తాజాగా అంటే శుక్రవారం రోజు అయితే పద్దెనిమిది జిల్లాల్లో అయితే భారీగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మనం చూసుకున్నట్లయితే నలభై ఆరు కంటే ఎక్కువ అయితే ఉష్ణోగ్రత నమోదవుతుంది. అలాగే నలభైకి పైగా మండలాల్లో నలభై డిగ్రీలకు పైగా అయితే ఉష్ణోగ్రత నమోదైంది. మనం చూసుకున్నట్లయితే అత్యధికంగా సూర్యాపేట జిల్లా మునగాల, ఖమ్మం జిల్లా షమ్మి, జగిత్యాల జిల్లా నేరెళ్ళ, పెద్దపల్లి జిల్లా మంథనిలో నలభై ఆరు పాయింట్ ఏడు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఇక నల్గొండ జిల్లా కామారెడ్డి గూడెంలో నలభై ఆరు పాయింట్ ఆరు, మంచిర్యాల జిల్లా హాజీపూర్లో నలభై ఆరు పాయింట్ ఆరు, పెద్దపల్లి జిల్లా ముత్తారంలో నలభై ఆరు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత అయితే నమోదైంది. సో భారీగా అయితే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇటు కరీంనగర్ జిల్లాలో అయితే ఒక ఎంఈఓ అయితే వడదెబ్బతో అయితే మృతి చెందారు. చొప్పదండికి సంబంధించి ఆ భూమాయి అనే ఒక ఎంఈఓ అయితే వడదెబ్బ తగిలైతే మృతి చెందినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ అత్యధిక ఉష్ణోగ్రతలు మరో వారం పాటు ఉంటాయని చెప్పేసి అయితే వాతావరణ శాఖ చెప్తుంది. హైదరాబాద్ సంబంధించి కూడా భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నలభై మూడు నలభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. సో ఈ నేపథ్యంలో అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే అలర్ట్ అయితే చేస్తున్నారు ప్రజలను. ఉదయం పదకొండు గంటల కంటే ముందు, సాయంత్రం నాలుగు గంటల తర్వాతనే బయటకు రావాలని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇటు వైద్యులు కూడా ఆ చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అయితే చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.